జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ ముత్యపుర్ రాఘవల ఫంక్షన్ హాల్లో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నేషనల్ రోడ్ సేఫ్టీ రక్తదాన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా కామారెడ్డి జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారిని వాణి మేడం మాట్లాడుతూ జనవరి పదిహేనవ తేదీ నుండి ఫిబ్రవరి పద్నాలుగు వరకు రోడ్ భద్రతా మహోత్సవములు నిర్వహిస్తున్నట్లు తెలిపారు వాహనదారులు వాహనాలు నడిపే సమయంలో హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని వాహనాలు నడిపే సమయంలో మొబైల్ ఫోన్ మాట్లాడడం చేయకూడదని వాహనాలు నడిపే సమయంలో సీట్ బెల్ట్ తప్పనిసరిగా ధరించాలని మద్యం సేవించి వాహనాలు నడపరాదని పరిమితికి మించిన వేగం పనికిరాదని మైనర్లు వాహనాలు నడపకూడదని హెచ్చరించారు దీనివల్ల ప్రమాదంలో మరణిస్తే ఒక కుటుంబం రోడ్ పాలవుతుందని అన్నారు ఈ కార్యక్రమంలో సహకరించాలని డిగ్రీ కాలేజీ విద్యార్థిని విద్యార్థులు లారీ యూనియన్ ఆటో యూనియన్ డ్రైవర్లకు నలభై మంది రక్తదానం చేసిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో ఆర్డీఓ మన్నెం ప్రభాకర్ డిఎస్పీ శ్రీనివాసులు సిఐ రవీందర్ నాయక్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు విద్యాధర్ రెడ్డి శంకర్ నారాయణ ఎస్ఐ బొజ్జా మహేష్లతో పాటు సర్పంచ్లు ఏఎన్ఐలు కానిస్టేబుల్లు పాల్గొన్నారు

அவேலகா எல்லையர்க்கி தரவங்க நான் ஏபி எல்லையர்க்கி சரியா போலீஸ் சைன் எழுதగానే அங்க ஜெరగுது ஆரம்ப கோட்டினா ஜெరగுது ஹோதர் நம்பருக்கு அசோசியேஷன் இதுல ஆர்வலர்கள் இந்த இந்த ஹோதால பங்கேற்றினா சேர் வந்திருங்க பங்கேற்ற இந்த ஜெனரல் அவர்களுக்கும் ஐ அம் வெரி தேங்க்ஸ் பிரியா மாசிலா கோமராஜு साई इर मां